వెళ్దాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము. మొన్నటి దినమున మనము యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో ఒక యుద్ధము గురించి చూసాము. అది శ్రమలకు ఆ యుద్ధము మరి మరి ఏడు సంవత్సరముల శ్రమలకు ముందు జరుగుతుంది అని మనం చూసాం. అయితే మరి ఏడు సంవత్సరముల శ్రమల దినాల తర్వాత ఆ ప్రభు రాకడ ఏ విధంగా ఉంటుందో, అప్పుడు ఏమి యుద్ధం జరుగుతుంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ప్రకటన పంతొమ్మిదిలో మనం గమనిస్తే పదకొండు నుంచి చదువుతున్నాను, పదకొండు నుండి పదహారు వరకు చదువుతున్నాను, ఒకసారి గమనించండి. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయును, యుద్ధము జరిగించుచున్నారు చున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములు ఉండును. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని రాజ్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములనెక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టి త్రొక్కును. రాజులకును రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. సో మరి ప్రభువు రెండవ రాకడలో మరి యుద్ధము చేయడానికి బయలుదేరినట్లుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. పరలోక సేనలు ఆయనను వెంబడించారంట. అది తెల్లని నార వస్త్రములు ధరించుకొని తెల్లని గుర్రములకి ఆయనను వెంబడించారంట ఆయనతో పాటు. అయితే ఆయన నోట నుండి జనములను కొట్టుటకు వాడిగల ఖడ్గము, అంటే ఆయన మాటతోనే ఆ శరీరధారిగా వచ్చినప్పుడు మాటతోనే స్వస్థత చేశారు. ఇప్పుడు మరి మాటతోనే ఆయన దండించబోతున్నాడంట. మరి ఆయనకి రాజులో రాజు ప్రభువులకు ప్రభు అనే పేరు వస్త్రము మీద తొడ మీద వ్రాయబడి ఉన్నది అని ఇక్కడ చెప్తున్నాడు.
అయితే మరి ఆ పదిహేడు నుంచి చూస్తే ఆ యుద్ధము గురించి ఇంకా కొంచెం డీటెయిల్స్ ఉన్నాయి. మరియు ఒక దూత సూర్యబింబలో నిలిచిండుట చూచితిని. మరియు అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులనేమి, దాసులనేమి, కొద్దివారినేమి, గొప్పవారినేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండని ఆకాశమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను. ఒక దూత పిలుస్తూ ఉన్నాడంట. ఏమని అంటే మరి పక్షులను పిలుస్తున్నాడు. సహస్రాధిపతులు, రాజులు, బలిష్ఠుల మాంసము సిద్ధంగా ఉంది, మీరు వచ్చి తినవచ్చు అంటే ఆ యుద్ధములో వారు ఓడిపోయారు అని చెప్పడానికి గుర్తు. తర్వాత పంతొమ్మిదో వచనంలో చూస్తే, మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచి తిని. మరి ఒక యుద్ధము అనేది అక్కడ మనం చూస్తున్నాము. ఈ యుద్ధమే హార్మెగిద్దోను యుద్ధం అన్నమాట. ఆ అంచె దినాల్లో శ్రమల తర్వాత ఇది జరగబోతుంది. అయితే గుర్రం మీద కూర్చున్న వానితో ఆయన సేనతో యుద్ధము చేయుటకు ఎవరెవరు బయలుదేరారు అంటే, మరి ఈ గుర్రం మీద కూర్చున్న వ్యక్తి ఎవరు అంటే దేవుని వాక్యమను పేరు ఆయనకి పెట్టబడి ఉన్నది అనే మాట మనం చూసాం కదా. ఆ తర్వాత మరి ఆ తెల్లని వస్త్రములు ధరించుకున్న వారు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. సో వీటన్నిటిని బట్టి ఆయన ప్రభు అయిన క్రీస్తు అని మనం చెప్పవచ్చు. తర్వాత సేనలతో యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలు కూడి ఉండగా చూచి. చూసారా, అంటే క్రూర మృగము తర్వాత కొంతమంది రాజులు సైన్యములు ఆయనకు విరుద్ధముగా యుద్ధము చేయటానికి కూడి ఉన్నారంట. అయితే అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో నుండి అగ్నిగుండములో ప్రాణముతో వేయబడుదురు. సో మరి అగ్నిగుండములో ప్రాణముతో వేయబడ్డారు ఆ మృగము, అబద్ధ ప్రవక్త అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఆ సాతాన్ని మనము చూసాము కదా, త్రిత్వముగా ఉన్నట్లుగా మనం చూసాం కదా. ఆ ఇరవయో అధ్యాయం రెండవ వచనంలో ఆది సర్పము అనగా అపవాది సాతాను అను ఆ ఘట సర్పము. సాతానికి నాలుగు పేర్లు ఇచ్చారు ఇక్కడ: ఘట సర్పము, అపవాది, ఆది సర్పము.
ఆ మరి ఈ పేర్లు మరి సాతానుకి ఇవ్వబడ్డాయి. అయితే సాతానికి సపోర్టుగా బయలుదేరిన వారు ఎవరు అంటే అబద్ధ ప్రవక్త, మృగము. సో మరి వీరికి సాతానుకైతే ఈ నైన్టీన్త్ చాప్టర్లో మరి ఏమి జరగలేదు, కానీ మృగముకు అబద్ధ ప్రవక్త వారిద్దరు పట్టబడి అగ్నిగంధకములు గల గుండములు వేయబడ్డారు. ఒక విషయం ఇక్కడ మనం చూస్తున్నాం. తర్వాత ఆ తెల్లని గుర్రం మీద వాక్యమును పేరు పెట్టబడిన మరి ప్రభువుతో యుద్ధము చేయటానికి వీరు ఆ కూడి వచ్చారు. కాబట్టి వారితో ప్రభు యుద్ధం చేశారు. వారిని ఆ అగ్ని గంధకంలో గుండంలో వేశారు. భూరాజులందరూ కూడా మరణించారు. అయితే మరి ఒక దూత పెద్దగా చెప్తున్నాడంట, వారిని తినడానికి రమ్, వారి శవాలను తినడానికి రమ్మని పక్షులకు చెప్తూ ఉన్నాడు. అంటే ఈ యుద్ధం ఇక్కడ ముగిసిపోయింది. ప్రభుతో యుద్ధం చేయటానికి వచ్చిన వారు నశించిపోయారు. అయితే ఇది ఆ అంత్యకాలములో ఉన్న పరిస్థితి. మరి అయితే ఇది చదువుతూ ఉన్నప్పుడు ఆ ప్రభువు శరీరధారిగా వచ్చినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఆ మనం చూద్దాము. తర్వాత ఈ అంత్య దినాల్లో మరి ఏ విధంగా ప్రభు మరి ఆ వస్తున్నాడు, శరీరధారిగా ఏ విధంగా వచ్చారు, అంత్య దినాల్లో ఏ విధంగా వచ్చారు అనేది మనం కంపేర్ చేసి చూసుకున్నట్లయితే, మరి శరీరధారిగా ప్రభు వచ్చినప్పుడు మనకి ఏమని చెప్పబడింది? తలుపునొద్ద నిలబడి ఆయన తట్టుచున్నాడు అనే మాట. అంటే ఒక కరుణ గల ప్రభువుగా, ఓపిక గల ప్రభువుగా, మన కొరకు వెయిట్ చేసే ప్రభువుగా మనం చూస్తాం. అయితే రెండవ రాకడలో ప్రభు ఎలా వచ్చారంట? మరి అరవై నాలుగవ విషయాలు ఏముంటదంటే గగనము చీల్చుకొని వస్తారంట. ఇక్కడేమో పంతొమ్మిది పదకొండులో పర పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని అనే మాట. సో ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన మరి ఎంతో ఓర్పుతో జాలి కలిగిన దేవుడుగా వచ్చారు. మరి ఇక్కడ పరలోకము చీల్చుకొని వచ్చారు. మొదట వచ్చినప్పుడు మరి ఆయన పుట్టినప్పుడు పశువుల తొట్టిలో పడుకోబెట్టారు. మరి గాడిద మీద ఆయన ప్రయాణం చేశారు. కానీ ఇక్కడ గుర్రము మీద ఆయన వస్తాడు. రెండవది మనం చూసినట్లయితే మరి ఆయనకు అనేక కిరీటాలు ఉన్నాయి ఇక్కడ రెండవ రాకడలో కదా. కానీ మొదటి రాకడలో చూసినట్లయితే ముండ్ల కిరీటము ఆయనకు పెట్టారు. అంటే మొదట ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు ఆయనకు ముండ్ల కిరీటం పెట్టారు. ఇక్కడ ప్రకటనలో మనం చూస్తే పన్నెండవ వచనములో అనేక కిరీటములు ఆయనకున్నాయంట. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు. ఆ కిరీటముల మీద ఒక పేరు వ్రాయబడి ఉంది. అనేక కిరీటములు మరి కలిగి ఉన్నాడు. అయితే మరి ఆ యేసు ప్రభు శిలువ మీద చనిపోయినప్పుడు యూదులకు రాజు అని రాసి పెట్టారు కదా. ఇక్కడ చూస్తే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనే నామము ఆయన వస్త్రము మీద వ్రాయబడి ఉన్నది అనేది మనం చూస్తున్నాం. సో మనం ఈ రెండింటికి తేడాలు గమనిస్తున్నాం ఇప్పుడు. ప్రభు శరీరధారిగా వచ్చినప్పుడు, తర్వాత రెండవ రాకడ. తర్వాత మరి ఇక్కడ వచ్చేటప్పుడు మరి ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు మరి తెల్లటి అంగీని ఆయన ధరించి వచ్చారు. కానీ ఇక్కడ రక్తములో ముంచబడిన వస్త్రము అంట. పదమూడవ వచనంలో మనం చూస్తే రక్తములో ముంచబడిన వస్త్రముతో ఆయన రాబోతూ ఉన్నాడు. మరి అదే మనకు యెషయా అరవై మూడులో చెప్పబడి ఉంది. ఆయన ఉగ్రత రూపానికి గుర్తు అన్నమాట. అది మనం ఇమాజిన్ చేయలేం. యేసు ప్రభు అనగానే ఏదో నెమ్మదిగా జాలి కొలిపేటట్లు కరుణామయుడుగా ఉన్నాడు అన్నట్లుగా మన దృష్టిలో ఉంటది. కానీ ఈ రెండవ రాకడలో ఆయన వచ్చేటప్పుడు ఉగ్రతతో ఆయన రాబోతున్నాడు. మరి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయనకు పెట్టబడిన పేర్లు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పబడింది. తర్వాత ఇమ్మానుయేలు అనే పేరు ఆయనకు పెట్టబడినట్లుగా ఉంది. మరి ఇక్కడైతే దేవుని వాక్యం అనే నామం ఉంది. తర్వాత రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని. తర్వాత శిలువ దగ్గరేమో అందరూ ఆయన విడిచిపోయినట్లుగా ఉంది. ఒక యోహాను, మరి శిష్యుల్లో ఒక యోహానే ఆ దగ్గరలో ఉన్నాడు. మరి ఇక్కడ చూస్తే అందరూ విడిచిపోయారు కదా. ఈ రెండవ రాకడలో చూస్తే పరలోకమందున్న సేనలు చూసారా? పద్నాలుగో వచనంలో మనం చూస్తే పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించు వెంబడించుచుండిరి. మనం ఇదే యూదా పత్రికలో మనం చూస్తే వేలాది మందితో ఆయన వస్తాడంట. ఒకసారి చూద్దాం ప్రకటన ఆ ముందు మనకి యూదా ఉంటది. అక్కడ చూస్తే ఆ పదిహేనులో వే ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. శిలువ దగ్గర అయితే మరి ఆయన ఒంటరిగా ఉన్నాడు, కానీ రెండవ రాకడలో వేవేల పరిశుద్ధులతో ఆయన రాబోతున్నాడు. పరలోక సేనలు ఆయన్ని వెంబడించబోతూ ఉన్నాయి. మరి శరీరధారిగా ఆయన వచ్చినప్పుడు శాంతితో, ప్రేమతో, ఓర్పుతో తన్ను తాను రిక్తునిగా చేసుకొని తన సింహాసనాన్ని త్యజించి ఆయన భూలోకానికి వచ్చారు. అయితే మరి ఇక్కడ వచ్చినప్పుడు యుద్ధము చేయటానికి వచ్చారు. న్యాయమును, నీతిని, సత్యమును స్థాపించటానికి ఆయన వస్తున్నాడు. తర్వాత మరి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన కనికరముతో వచ్చాడు.
ఇప్పుడు చూస్తే ఉగ్రత, ఉగ్రతతో వస్తున్నాడు. తర్వాత మరి పన్నెండు మంది శిష్యులు, మొదట ఆయన పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. తర్వాత డెబ్బై మందిని ఏర్పాటు చేసుకొని వారికి దెయ్యములు వెళ్ళగొట్టే శక్తిని, స్వస్థపరిచే శక్తిని ఆ విధంగా ఇచ్చారు. తర్వాత మరి మేడగదిలో నూట ఇరవై మంది ఉమ్, కూడుకొని ఆ పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయటం మనం చూస్తాం. అయితే ఇక్కడ మరి పరలోకమంతా ఆయన పక్షంగా ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. మరి శరీరధారిగా వచ్చినప్పుడు చాలా లిమిటెడ్ నెంబర్ ఆయన్ని వెంబడించారు. మరి పరలోకం అంతా కూడా ఒక రకంగా ఆయన్ని వెంబడించినట్లు మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. మరి ఆ దినము ఆ అంటే శరీరధారిగా వచ్చినప్పుడు దూతలు వర్తమానం మోసుకెళ్లారు. మరి జ్ఞానులు గొర్రెల కాపరులకు మాత్రమే అది తెలియచేయబడింది కదా. మరి రెండవ రాకడలో పరిశుద్ధులందరూ ఆయనతో వస్తారు. ఆయన రావటము అందరూ చూస్తారంట. సర్వ శరీరులు ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు అనే మాట ఉంది. చూద్దామా ప్రకటన గ్రంథము మరి ఒకటో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, అవును, భూజనులందరూ ఆయన్ని చూస్తారంట. మరి ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన్ని చూడ్డానికి ఆ గొర్రెల కాపరులు వచ్చారు, జ్ఞానులు వచ్చారు, అంతవరకే కదా. తర్వాత మొదట ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు ఆ తోక చుక్క యొక్క వెలుగు మాత్రము జ్ఞానులను నడిపించింది. ఆ తోక చుక్కను చూస్తూ, ఆ వెలుగును చూస్తూ వాళ్ళు నడిచారంట. మరి రెండవ రాకడలో మనం చూస్తే ఆ దినమున వెలుగు లేకపోవును అనే మాట జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో ఉంది. మనం ఒకసారి అదే జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో చూస్తే ఆ ఏడో వచనములో ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. ఆరో వచనములో యెహోవా ఆ దినమున ప్రకాశమానమగునవి సంకుచితములు కాగా ఆ వెలుగు లేకపోవును. ప్రత్యేకమైన దినంగా ఉంటదట. అది పగలు కాదు, రాత్రి కాదు, అస్తమయ కాలమున వెలుతురు కలిగినట్లుగా అది ఉంటది. సో ఈ విధముగా చెప్పబడింది. మరి జెకర్యా గ్రంథములో అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. ఇది మనకి యూదా గ్రంథ గ్రంథంలో ఉంది, జెకర్యా గ్రంథంలో కూడా మనం చూడొచ్చు. సో మరి ఎందుకు ఆ వెలుగు లేకపోవును అంటే మనం ప్రకటనలోనే మనం చూస్తే ఆరో అధ్యాయం చివరలో సూర్యుడు కంబళి వలె నలుపాయను అని ఉంటది, చంద్రుడు రక్తవర్ణమాయను అని ఉంటది. మరి అప్పుడు మరి ఆయన రావడం అనేది మనం చూస్తాము అనేది మనం మనం గమనించవచ్చు. ఇక్కడ ఆరో అధ్యాయము చివరలో అంటే పన్నెండు నుంచి చూస్తే పన్నెండు నుంచి పద్నాలుగు వరకు, ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబళి వలె నలుపాయను, చంద్రబింబము రక్తవర్ణమాయను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలును. నక్షత్రముల గురించి ఇక్కడ ఈ విధంగా ఉంది, అంచె దినాల్లో జరగబోయే సంభవం. మరి తర్వాత మనం ఇంకా కొన్ని కంపారిజన్స్ చూసినట్లయితే ఆ ఆ డెబ్బై ఎనిమిది కీర్తన రెండో వచనములో మొదటిసారి ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన నోరు తెరిచి ఉపమానముల చేత బోధించును అనే మాట మనం చూస్తాం. కీర్తనలు డెబ్బై ఎనిమిది రెండులో ఆయన శరీరధారిగా రాకముందే ఆయన బోధ ఏ విధంగా ఉంటుంది అని మరి ఇక్కడ చెప్పబడింది ప్రవచన రూపకంగా. నోరు తెరచి ఉపమాన రీతిగా ఆయన బోధించాడు, కరుణ కలిగి ఆయన బోధించాడు, వారికి అర్థమయ్యేంత వరకు ఆయన బోధించారు కదా. మరి ఈ రెండవ రాకడలో వాడిగల ఖడ్గము ఆయన నోట ఉంటుంది. శరీరధారిగా వచ్చినప్పుడు మాట చేత ఆయన స్వస్థతలు చేశారు. ఇక్కడ వాడిగల ఖడ్గముతో ఆయన వస్తాడంట. అది ఉగ్రతకు గుర్తుగా ఉంది. ఆ వాడిగల ఖడ్గం ఏం చేస్తుందంటే మరి తన తనకు విరోధముగా లేచిన వారందరినీ కూడా చంపేస్తుందన్నమాట. అటువంటి ఖడ్గం ఆయన నోటి నుంచి బయలుదేరుతుంది. అంటే ఉగ్రతతో నిండిన దేవుణ్ణి అంటే మనం ఎప్పుడు కూడా ఇమాజిన్ చేయలేము. మరి ఈ గ్రంథంలో చదువుతుంటే అసలు ఆ పిక్చర్ మనకి రావడానికే టైం పడుతుందేమో అసలు ఉగ్రతతో నిండిన యేసు ప్రభుని ఊహించుకోవడానికి. మనకి యేసు ప్రభు అనగానే ముళ్ళ కిరీటము, రక్తము, ఆ దీనత్వము ఇవే కనిపిస్తాయి కదా. మరి రెండవ రాకడలో ఆయన ఉగ్రతతో రాబోతున్నాడు. ఆయన నోట నుండి మరి ఒక ఖడ్గము, వాడిగల ఖడ్గం వస్తుంది. దానితోనే ఆయన మరి శత్రువుల మీద జయం సాధిస్తాడు. వాడిగల ఖడ్గము బయలు వెళ్ళుచున్నది. మనకి తెస్సలోనికీయులు రాసిన పత్రికలో కూడా ఆ ఆ మాట మనం చూస్తాము. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో చూస్తే ఆ ఎనిమిదవ వచనం, ఆ రెండవ తెస్సలోనికలు రెండు ఎనిమిది. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. నోటి ఊపిరి, ఇక్కడేమో ఖడ్గము, వాడిగల ఖడ్గము అని ఉంది కదా. మరి తన ఆగమన ప్రకాశము చేత నాశనం చేస్తా, తన వెలుగుతోనే ఆయన నాశనం చేస్తాడట, ఆగమన ప్రకాశముతో. తర్వాత మరి మొదటి మొదట ఆయన ఆ కుమారునిగా వచ్చారు, మనుష్య కుమారునిగా పిలువబడ్డారు, యూదులతో చంపబడ్డారు. అయితే మరి రెండవ రాకడలో ఆయన వచ్చినప్పుడు మరి దండముతో ఏలతాడంట. ఆయన తన ఇనుప దండముతో ఏలతాడు. రాజుల మాంసము తినుటకు ఆకాశమందున్న ఆ ఎగురుచున్న సమస్త పక్షులను దూత పిలిచాడు కదా. అంటే ఇక్కడ ఉగ్రత రూపము, యుద్ధ సూర్యునిగా మనం ప్రభుని చూస్తాం. ఉగ్రతతో నిండిన మరి ప్రభుని మనం చూస్తాం. మరి మొదటిసారి అయితే మనుష్య కుమారునిగా వచ్చారు. యూదులు చంపుతుంటే చంపడానికి శివులు సిలువ వేసినప్పుడు ఆయన ఏమి కూడా మాట్లాడలేదు. రెండవ రాకడలో తన శత్రువుల్ని ఆయన చంపబోతూ ఉన్నాడు. తనకు విరోధముగా లేచిన వారిని ఆయన చంపబోతూ ఉన్నాడు. తర్వాత మరి యూదులు తర్వాత రోమన్ గవర్నమెంట్ ఆయనకి విరోధంగా పనిచేశాయి కదా. అప్పుడు మరి రెండవ రాకడలో క్రూర మృగము తర్వాత అబద్ధ ప్రవక్త భూరాజులు ఆయనకు విరోధముగా లేచి ఆయనతో యుద్ధము చేయటానికి సిద్ధమవుతారు. కానీ మరి వారిని ఆయన జయిస్తాడు. మరి సాతాను యొక్క దూతలను, మరి క్రూర మృగమును అబద్ధ ప్రవక్తను అగ్నిగంధకములు గల గుండంలో ఆయన వేయబోతున్నాడు. తర్వాత మరి శరీరధారిగా ఆయన వచ్చినప్పుడు యూదుల మీదకు శిక్ష వచ్చింది. ఆయన చనిపోయిన తర్వాత మరి భయంకరమైన శిక్షను వాళ్ళు పొందారు. మరి ఈ పాపం మా మీదనో మరి మా పిల్లల మీదనో ఉండునుగాక అని పలికారు వాళ్ళు. సిలువ వేయము అన్నారు. అన్న తర్వాత వాళ్ళు పలికింది ఏంటంటే, ఆ రక్తం మా మీదనో మా పిల్లల మీద ఉండును కాక. ఎంత భయంకరంగా ఆ శాపాన్ని వారి మీదకే కాదు వారి పిల్లల మీద కూడా తెచ్చేశారు వాళ్ళు. సో ప్రభు మరి మరణించి పునరుత్థానుడై శిష్యులు మరి సువార్తను ప్రకటించిన ఆ తర్వాత చూస్తే మరి భయంకరమైన శ్రమల పాలయ్యారు యూదులు. మరి తర్వాత ఆ ఈ విధమైన విషయాలన్నీ మనం గమనిస్తూ ఉంటే ఈ యుద్ధము ఏంటి అంటే హర్ హార్మెగిద్దోను యుద్ధము అనేది చెప్పబడింది. ఇది చివరిలో జరిగే యుద్ధము. ఈ యుద్ధము ఎందుకు ముఖ్యమైంది అని అంటే ఇద్దరు అబద్ధ ప్రవక్త, క్రూర మృగము ఇద్దరు కూడా మరి నాశనము చేయబడతారు. ప్రభుకి విరుద్ధంగా లేచిన వారందరూ నాశనం చేయబడతారు. ఎప్పుడూ చూడని ప్రభు యొక్క ఉగ్ర రూపాన్ని మనం ఈ యుద్ధంలో చూడబోతూ ఉన్నాం. ఆయన పేర్లు ఆయన ఆయన వస్త్రం మీద మనం చూడబోతూ ఉన్నాం. వాడిగల ఖడ్గము మరి ఆయన నోట నుండి రావటం చూడబోతూ ఉన్నాం. ఒంటరిగా దీనుడుగా శిలువ మీద చనిపోయిన ప్రభుని మరి వేవేల పరిశుద్ధులతో పరలోక సైన్యముతో ఆయన ఆ ఆర్భాటముతో రావడం మనం చూస్తాం. వెలుగుతో ఆయన రావటం మనం చూస్తాం కదా. మరి ఈ యుద్ధము యొక్క ముఖ్య ఉద్దేశము సత్యమును స్థాపించడము, సత్యమును స్థాపించడం. మరి మొదట వచ్చినప్పుడు ఆయన ఏ యుద్ధము చేయలేదు కదా, మౌనముగా ఉండెను. శిలువ మీదకు వెళ్ళేటప్పుడైతే మరి ఎవ్వరు ఏమడిగినా కూడా ఆయన మౌనముగా ఉన్నాడు. మరి యూదుల రాజువు నీవేనా అంటే నీవన్నట్లే అన్నాడు. మరి నువ్వు ఎందుకు వచ్చావు అంటే సత్యమును గురించి ప్రకటించడానికి నేను వచ్చాను అన్నాడు. చాలా తక్కువ మాటలు ఆయన సిలువ వెళ్ళే సిలువకు వెళ్ళే ముందు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. మరి ఈ యొక్క పంతొమ్మిదవ అధ్యాయము లో ఒక భక్తుడు ఏమంటాడంటే, the battle of Armageddon is the laughter of God against the climax of man's arrogance. అంటే ఒక మనం ఊహించని దేవుణ్ణి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన శత్రువుల మీద జయము పొందిన దేవునిగా మనం చూడబోతున్నాం. మహాఘనుడుగా మనం చూడబోతున్నాం. అనేక కిరీటములు ధరించిన దేవుడుగా మనం చూడబోతున్నాం. మన మన పిక్చర్ మారిపోవాలన్నమాట. రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూసేటప్పుడు మన మైండ్ లో పిక్చర్ మారిపోవాలి. మన మైండ్ లో ముళ్ళ కిరీటంతో ఉన్న ప్రభు ఉన్నారు కదా, ఇప్పుడు ఎన్నో కిరీటాలతో ఆయన రాబోతున్నాడు. ఒంటరిగా శిలువ మీద మరి దీనత్వముతో దుఃఖముతో సిలువకెక్కిన ఆ ప్రభుని మనము అనేక సార్లు దృష్టిస్తాం. కానీ ఇక్కడ చూసినట్లయితే ఆయన ఎంతో ఆర్భాటముతో రాబోతున్నాడు. మరి ఆ ఈ యొక్క యుద్ధం అనేది క్లైమాక్స్ లో జరుగుతుంది కాబట్టి ఇది రెండవ యుద్ధం. మనం మొన్న యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో ఒక యుద్ధాన్ని చూసాము, ఇది రెండవ యుద్ధము. తర్వాత ఇంకొక యుద్ధాన్ని కూడా మనం చూడబోతూ ఉన్నాం శుక్రవారము. ఆ వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత జరగబోయే మొదటిది ఏమో శ్రమలకు ముందే మనం చూస్తాము, ఏడు సంవత్సరాల శ్రమలకు ముందు. రెండవది ఏడు సంవత్సరాల శ్రమల తర్వాత చూస్తున్నాం. మూడవది ఏంటంటే వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత ఒక యుద్ధాన్ని మనం చూడబోతున్నాం.
సో ఈ యుద్ధాలు మూడు యుద్ధాలు అని చెప్పాను కదా, మరి ఈ యుద్ధాలు ఎంతో ప్రాముఖ్యమైన యుద్ధాలు అన్నమాట. మరి ఈ యొక్క ప్రభువుని మనము దృష్టిద్దాము. రెండవ రాకడలో రాబోతున్న ఈ ప్రభువుని మనము దృష్టిద్దాము. దాన్ని బట్టి జాగ్రత్త కలిగి భయము కలిగి సిద్ధపాటుతో ఉందాం. మేఘారూఢై రాబోయే ప్రభు కొరకు మనము.